Guys, welcome to my channel. ఈరోజు మేమందరం కలిసి మా అక్క వాళ్ళ బాబు అన్నప్రసన్నకి వెళ్తున్నాం. సో అక్కడ చిన్న బాబు టైగర్ అని చెప్పిన కదా, వాడికి చూపిస్తా మీకు. సో పూజ రథం అదంతా అయిపోయింది అనుకుంటా. సో చూద్దాం, అక్కడికి వెళ్ళి మా ఫ్యామిలీ అంతా చూపిస్తా. హాయ్ చెప్పు mummy. Hi. So let's go.
ఓ అద్దమల్లె కళ్ళ ముందు నువ్వు ఉంటే ఇల్లా నా గుండెలోని వేగం ఎంతో.
ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయినాం. నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నా చిన్న బాబుని చూడాలని, ఎందుకంటే ఫస్ట్ టైం చూస్తున్నా నేను. మార్నింగే పూజ అయిపోయింది, ఇంకా బాబుకి తినిపించడం అదంతా మార్నింగే అయిపోయింది. మేము కొంచెం లేట్గా స్టార్ట్ అయినాం.
Rakhi అక్క ఇట్లా అక్క
ఏం చెప్తుంది ఇక చెల్లె?
మా ప్రమిళ మమ్మీ మా ప్రమిళ మమ్మీ
మా ప్రమీల మమ్మీ ఎందుకంటే నేను కూడా యూట్యూబ్ ఛానల్ కాబట్టి నాకు కూడా ప్రమీల మమ్మీ అంటుంది.
మా చిట్టి పాప కదా, మా ప్రమిళ మమ్మీ. చెప్పు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
మా భాగ్య మమ్మీ అగో యూట్యూబ్ ఛానల్
ఏం తింటున్నావు?
సున్నుండ తీసుకో.
ఫ్యాషన్ డిజైనర్.
ఆమెని ఈమె మూడో ఆమె, ఈమె మా చెల్లె లాస్ట్ ఆమె.
వీళ్ళిద్దరు సేమ్ ఉంటారు.
ఇద్దరం సేమ్ ఉంటాము. నేను సాయి ప్రసన్న దాంట్లో ఎక్కువ కనిపిస్తా.
ముందే క్లారిటీ ఇస్తుంది అక్క.
నేను కనిపినానే
నువ్వు ఎప్పుడు వస్తున్నావే మా
ఫస్ట్ వీడియోస్
నీకెంతమంది ఫ్యాన్స్ ఉన్నారు తెలుసా?
ఏ పెద్దమమ్మీ, పెద్దమమ్మీ నేనే నీ ఫ్యాన్.
ఇంట్లో ఫేవరెట్ కజిన్ అని ఉంటారు కదా, అట్లా మా చిన్ని అక్క నాకు. ఎందుకంటే లైక్ చిన్నప్పటి నుంచి నేను అక్క దగ్గరే ఉండే, ఏం చేసినా ఇద్దరం కలిసి చేస్తుండే, ఊరికి వెళ్ళినా మేమిద్దరమే ఫస్ట్ ఉంటుండే. అక్కతో నాకైతే చాలా మెమొరీస్ ఉన్నాయి. ఇంకా పెళ్ళైనాక బాధ్యతలు పెరుగుతాయి కదా.
నా జుట్టు కూడా ఎగురుతుంది. ఎవరి క్యూటీ? గుండు పెట్ట
మా టైగర్ చూడండి ఎంత క్యూట్ ఉన్నాడో. టైగర్ వాళ్ళ డాడీ అన్నమాట. వీళ్ళు ముగ్గురు ట్విన్నింగ్ వేసుకురు, భలే క్యూట్ ఉన్నారు అవుట్ఫిట్ లో.
టైగర్, స్కంద, సాయి. హాయ్. కళ్ళ మమ్మీ,
హాయ్ నాన్న.
మా పెద్ద మామ.
ఇంకా మా చిన్న బాబు వెళ్ళి పడుకుండు. ఇంకా వాడికి ఫుల్ ఇరిటేషన్ వస్తుంది అందరినీ చూసేసరికి. ఇక వాడికి పండబెట్టేసి వచ్చింది మా అక్క. మా అక్క వాళ్ళకి బట్టలు పెడుతున్నారు ఇక్కడ. మా కజిన్స్ ఎవరు రాలేదు, ఎందుకంటే ఎగ్జామ్స్ నడుస్తున్నాయంట వాళ్ళకి. ఎంతైనా చిన్న ఉన్నప్పుడే చాలా మంచిగా ఉండే, అందరం కలిసి ఉంటుండే. కానీ పెద్దగా అయ్యేసరికి ఎగ్జామ్స్, స్కూల్స్, కాలేజెస్ అని స్టార్ట్ అయిపోయేసరికి ఎవరి లైఫ్ లో వాళ్ళు బిజీ ఉన్నారు. చాలా కోట్లు పెట్టినా అలాంటి మూమెంట్స్ మళ్ళీ రావన్నమాట. సో ఉన్నప్పుడే మనం వాటిని ఎంజాయ్ చేయాలి. మా ఫ్యామిలీ అంతా కలిస్తే ఫుల్ ఎంజాయ్ చేస్తాం, అసలు తగ్గేదే లేనట్టు ఎంజాయ్ చేస్తాం అనమాట. ఇదిగోండి మా చిన్నక్క, మా పెద్దక్క. నేను చిన్నప్పటి నుంచి వీళ్ళతోనే ఎక్కువ ఉండే. ఇంకా నాకు అక్కడ హండ్రెడ్ కే అయిపోయిందని thank you అక్క అని చెప్తున్నా. అక్కడ హ్యాపీనెస్ తట్టుకోలేకపోయినా నేను. నేను చిన్న ఉన్నప్పుడు నాకు సమ్మర్ హాలిడేస్ వస్తే చాలు అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుండే, అంత ఇష్టం నాకు అక్క వాళ్ళంటే. ఇంకా వాళ్ళ దగ్గర నుంచి నేను చాలా విషయాలు కూడా నేర్చుకున్నా.
మా అమ్మమ్మ ఫ్యామిలీ అమ్మమ్మకి పుట్టింది ఇలా ఆరుగురు. ఫస్ట్ మమ్మీ
हम नहीं छोड़ेंगे।
అందమైన భామలు, లేత మెరుపు తీగలు వీళ్ళనమాట. వీళ్ళు ఫొటోస్ దిగుతున్నారు ఇక్కడ. ఇంకా నాకైతే ఫుల్ ఆకలేస్తుంది. నేను అన్నం పెట్టుకొని తింటుంటే మా చిట్టి పాప కూడా వచ్చింది. ఇంకా ఆమె కూడా తినిపించేస్తున్నా. ఆమె తినను అంటది, కానీ మనం ఏదో ఒకటి చెప్పి తినిపించేయాలి, లేదంటే అట్లనే ఉంటది ఆకలితోని. ఇంకా ఆటల్లో మునిగి తేలుతుంటది అనమాట మా చిట్టి పాప, ఎవరి మాట కూడా పట్టించుకోదు. నాకైతే ఫుడ్ బాగా నచ్చింది, ఇంకా ఫుల్ గా తినేసిన, ఎందుకంటే డాన్స్ చేయాలి కదా ఇప్పుడు. ఇంకా అమ్మమ్మ తాత వీళ్ళందరూ వచ్చిర్రు. ఇంకా మేమైతే డాన్స్ షురు చేసినాం.
హాయ్ టైగర్ వాళ్ళ మమ్మీ అండ్ మా చెల్లె ఇద్దరు మ్యాచింగ్
ట్విన్నింగ్ చేసుకున్నాము. నాకు ఇది ఈరోజు గిఫ్ట్ గిఫ్ట్ వచ్చింది డ్రెస్.
అనుకోకుండా గిఫ్ట్ వచ్చింది.
సో ఇట్లా వేసేసుకున్నాను నేను.
ఇంకా మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినాం, ఫుల్ డాన్సులు కూడా చేసినాం. ఇంకా మా బాబుకి కేక్ కటింగ్ అనమాట.
వాడు హాఫ్ మంత్ కాబట్టి హాఫ్ కేక్. ఇంతకీ టైగర్ వాళ్ళ మమ్మీ లాగున్నాడా వాళ్ళ డాడీ లాగున్నాడా కమెంట్ చేయండి. అమ్మో వీడైతే మామూలుడు కాదు, ఎందుకంటే డీజే ఉన్నంతసేపు మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు, అటు ఇటు చూస్తున్నాడు. ఇంకా డీజే ఆపేసి చాలు ఏడవడం స్టార్ట్ చేస్తున్నాడు. కొందరు కమెంట్ చేసిరు ఏంటి ఫ్యామిలీ మొత్తం యూట్యూబేనా అని. ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది, ఎవరి కంటెంట్ వాళ్ళది. మీకు అనిపిస్తుందా సేమ్ కంటెంట్ ఉన్నట్టు? ఒకసారి మీరైతే నాకు కమెంట్ చేయండి. ఒకవేళ నేను ఏమైనా చేంజ్ చేసుకోవాలంటే చేంజ్ చేసుకుంటా. వ్లాగ్ నచ్చితే like, share, comment and subscribe. Bye bye.